Benefits ఏంటి, దాని ప్రయోజనాలు ఏంటి, ఎవరు వాడచ్చు ఏంటి అనే వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకా మరీ ముఖ్యంగా Ippapuvvu అనేది షుగర్ పేషెంట్లకి నెంబర్ వన్గా పనిచేస్తుంది. Ippapuvvu అనేది ఎవరికి పనిచేస్తుంది, ఎవరు తింటే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నిజంగా మీరు ఎప్పుడన్నా Ippapuvvu తిన్నారా? తింటే కూడా కామెంట్లో తెలియజేయండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ Ippapuvvu అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. మన దగ్గర కొనమని చెప్పట్లేదు, మీకు నచ్చిన చోట తీసుకోండి. కాకపోతే దీని హెల్త్ బెనిఫిట్స్ అయితే మీరు పొందండి అని చెప్తున్నాను. షుగర్కి బాగా పనిచేస్తుంది, కొలెస్ట్రాల్కి పనిచేస్తుంది, బీపీకి పనిచేస్తుంది. అంటే మన జీవన విధానంలో, అంటే షుగర్ ఉన్నవాళ్ళు జీవన విధానం మార్చుకుంటూ దీన్ని హెల్ప్ తీసుకుంటే, ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ వేసుకుని మీరు నేను షుగర్ తగ్గించుకుంటానంటే అవ్వదు. దానికి శారీరక శ్రమ కూడా చాలా అవసరం. వాకింగ్ చేయాలి, మంచి హెల్త్ ఫుడ్ తీసుకోవాలి, అన్ని ప్రికాషన్ తీసుకుని ఎక్కువ కూడా తీసుకుంటే మంచి హెల్త్ బెనిఫిట్స్ అని నేను చెప్తున్నాను. ఇప్పుడు ఎప్పుడు ఇప్పుడు నిద్ర లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే షుగర్ వల్ల కానీ ఏ ఏదైనా నిద్ర రాక నైట్ నిద్ర పట్టగా చాలామంది ఇబ్బంది పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వారికి Ippapuvvuని జస్ట్ వాటర్లో నానబెట్టి టూ అవర్స్ పడుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు తాగితే చాలు, మంచి నిద్ర వస్తుంది, క్వాలిటీ నిద్ర. మీరు ఎప్పుడు ఆర్డర్ పెట్టుకోవాలంటే జస్ట్ ఆయన మెసేజ్ చేయండి, డీటెయిల్స్ వాట్సాప్లో పంపిస్తాను మీకు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఏమవుతాయి, మీరు ట్రై చేయండి. న్యాచురల్ డ్రై ఫ్రూట్ అండి, అడవి ప్రాంతంలో మాత్రమే దొరుకుతుందండి. ఇది Ippapuvvu అనేది అడవి ప్రాంతంలో మాత్రమే దొరుకుతుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న Ippapuvvu. దీని యొక్క బెనిఫిట్స్ ఏంటి, ఎవరు వాడాలి ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో మనం ఈ లైవ్లో మనం డిస్కస్ చేసుకుందాం. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో రాయండి, నేను అయితే రిప్లై ఇస్తాను. ఇంకా ఏం ఇంకేం కావాలో మీకు అడగండి కూడా నేను చెప్తాను. చాలా హెల్త్ బెనిఫిట్స్ అని పువ్వును అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. మీ ఇది ఇప్పటి పువ్వు కాదండి, చాలా రోజుల్లో ఉన్నదండి, చాలా సంవత్సరాల నుంచి అయితే ఈ పువ్వు అనేది ప్రసిద్ధిలో ఉంది. ఇంకా చెప్పాలంటే మీకు శ్రీరాముడు వారు అరణ్యవాసం చేసినప్పుడు, సీతాదేవి రాముడు వారు అరణ్యవాసం చేసినప్పుడు ఎక్కువగా శ్రీరాముల వారు శ్రీరాముడు ఎక్కువగా ఎప్పు ఎక్కువగా తిన్నారని మన కూడా చెప్తుందండి. ఈ Ippapuvvu అనేది ఈ రోజుది ఈ చెట్టు ఈ రోజు లేకపోతే రెండు మూడు సంవత్సరాలు కాదండి, ఇది ఐదు వేల సంవత్సరాల నాటి కాలం నాటిదండి Ippapuvvu. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇది చూస్తానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి. మీకు మంచి మంచి ప్రోడక్ట్ అండి అది. దీన్ని వాడటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి మీకు. ఇంకా ఏదన్నా మీకు డౌట్ ఏమన్నా ఉంటే కూడా కామెంట్లో రాయండి. మన వాట్సాప్ ఛానల్ ఉంది, దాంట్లో జాయిన్ అవ్వండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పువ్వును అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఏదైనా డౌట్ ఉన్నా కూడా వాట్సాప్లో జస్ట్ ఆయన మెసేజ్ చేయండి. న్యాచురల్ ఫుడ్ అండి, ఫారెస్ట్ ప్రాంతంలో మాత్రం దొరుకుతుంది. షుగర్ని ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు, బీపీని కంట్రోల్ చేసుకోవచ్చు. మంచి హెల్త్ ఫుడ్ సార్ మీకు ఇది. దీన్ని తీసుకోవటం కూడా చాలా ఈజీ, చాలా న్యాచురల్ న్యాచురల్ ఫుడ్ అండి ఇది. సహజమైన న్యాచురల్ ఫుడ్ అనేది Ippapuvvu అండి. చాలామందికి కూడా తెలీదు అసలు Ippapuvvu అంటే ఏంటనేది. సార్ మన ఛానల్ చూసి కొత్తగా వచ్చిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి, లైక్ అయితే చేయండి సార్, లైక్ చేయండి. Ippapuvvu మీరు ఎప్పుడు తిన్నారో కూడా కామెంట్లో కూడా రాయండి, మాట్లాడుకుందాం. హాయ్ అండి, హాయ్. ఒక లైక్ అయితే చేయండి. మీరు ఎప్పుడన్నా Ippapuvvu తిన్నారా? తింటే కామెంట్లో రాయండి. కామెంట్లో మీరు ఎప్పుడైతే టేస్ట్ ఎలా ఉంటుందో కూడా కామెంట్లో రాయండి. ప్లస్ మీకు ఏమైనా ఆర్డర్ ఏమైనా పెట్టుకోవాలన్నా కూడా వాట్సాప్ నెంబర్ ఉంది, దానికి జస్ట్ ఆయన మెసేజ్ చేయండి. డీటెయిల్స్ నేను లైవ్లోనే ఇస్తాను, మీకు లైవ్లోనే ఇస్తాను. మీరు మాట్లాడాలని కూడా మాట్లాడండి, ఫోన్ చేసి మాట్లాడకుండా మాట్లాడండి. నేను ఎప్పుడు డీటెయిల్స్ అయితే చెప్తాను మీకు. నా ఫుడ్ అండి, చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆ బెనిఫిట్స్ కావాలని కూడా కామెంట్లు రాయండి. ఏమైనా ఉంటే కూడా చెప్పండి. నేను మీ పే మీ ఊరి పేరు కూడా రాయండి. మీరు ఎక్కడి నుంచి ఇలా చూస్తున్నారు మాకు తెలుస్తుంది సార్. మేమైతే ఉత్తరప్రదేశ్లో ఉంటాం సార్. మేము మాది వెస్ట్ గోదావరి, ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి సార్ మాది. మీకు ఏదన్నా డౌట్ ఉంటే కూడా అడగండి, నేనైతే క్లారిఫై చేస్తాను మీకు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి పువ్వును అయితే మీరు అయితే ట్రై చేయండి సార్. లైక్ చేయండి సార్, ఒక లైక్ అయితే చేయండి సార్. మన ఛానల్కి కొత్తగా వచ్చిన అయితే లైక్ కొట్టండి సార్. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. ఈ Ippapuvvu కోసం వాడటం వల్ల చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి సార్ మీకు. షుగర్ని కానీ బీపీ కానీ ఇంకా చాలా అసలు ఇది తీసుకోవటం సార్ మీకు వెయిట్ లాస్ అవ్వాలని కానీ ఈ Ippapuvvu అది చాలా బాగా పనిచేస్తుంది సార్ మీకు. ఒకసారి నేను చెప్పనేది కాదు, మీరు జస్ట్ కొన్ని అప్పుడే మీరు బుక్ చేసుకోండి సార్. లేదు కాకపోతే దీని బెనిఫిట్స్ అయితే మీరు పొందండి పొందండి అని చెప్తున్నాను సార్ నేను. మన దగ్గర చాలా తక్కువగా ఉంది సార్, ఆన్లైన్లో చాలా ఎక్కువగా రేటుకి అమ్ముతున్నారు, మన దగ్గర చాలా తక్కువ రేట్ సార్. మీకు ఏదైనా డీటెయిల్స్ జస్ట్ ఆయన మెసేజ్ చేయండి, డీటెయిల్స్ అన్ని పంపిస్తాను.
హాయ్ అండి, హాయ్ అండి. మన ఛానల్ కొత్తగా వచ్చిన లైక్ అయితే చేయండి. Ippapuvvu కోసం మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో రాయండి, చెప్తాను. లేదా వాట్సాప్ చేసినా చెప్తాను. బుక్ చేసుకోవాలన్నా వాట్సాప్ నెంబర్ ఉంది, దానికి జస్ట్ ఆయన మెసేజ్ చేయండి, డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి మీకు. ఇంకా ఏదైనా ఉన్నా అడగండి, క్లారిఫై చేసుకుందాం మనం. Hi sir, hi hi. మన ఛానల్ కొత్తగా వచ్చినది లైక్ అయితే చేయండి సార్. మీరు ఎప్పుడన్నా Ippapuvvu తిన్నారా? తింటే కూడా కామెంట్లో రాయండి. న్యాచురల్ ఫుడ్ సార్ మీకు. హాయ్ అండి. Hi sir, hi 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 అండి. హాయ్ అండి. Hi sir, hi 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 అండి. హాయ్ అండి. Hi sir, hi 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 sir, hi hi hi. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, చెప్తాను. డౌట్ ఏమైనా ఉంటే అడగండి. Ippapuvvu కోసం ఏమైనా డౌట్ ఉంటే అడగండి. మీరు ఎప్పుడైనా Ippapuvvu తిన్నారా కూడా కామెంట్లో తెలియజేయండి, నేను అయితే రిప్లై ఇస్తాను. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి సార్ మీకు. అడవి ప్రాంతంలో దొరికే Ippapuvvu సార్ ఇది. చాలా చాలా న్యాచురల్ ఫుడ్ సార్ ఇది. మీకు ఏదైనా ఉంటే అడగండి కామెంట్లోను, కామెంట్ చేయండి సార్.
లైక్ చేయండి సార్, లైక్ అయితే చేయండి. Ippapuvvu మీరు ఎప్పుడైనా తిన్నారో కూడా కామెంట్లో కూడా రాయండి సార్. అసలు Ippapuvvu బెనిఫిట్స్ గురించి మీకు తెలుసా? నిజంగా తెలిస్తే కూడా కామెంట్లో రాయండి సార్. నా వాయిస్ వినిపిస్తుందా? వినిపించకపోతే కూడా వాయిస్ ఓకే లేకపోతే కాదని మెసేజ్ చేయండి సార్ కొంచెం. హాయ్ అండి, హాయ్ హాయ్. మన ఛానల్కి అయితే లైక్ చేయండి సార్. ఎప్పుడు మీకు ఏమైనా ఆర్డర్ పెట్టుకోవాలన్నా కూడా జస్ట్ ఆయన మెసేజ్ చేయండి.
హాయ్ అండి, హాయ్. హలో, హాయ్ అండి, హాయ్ హాయ్. మీకు ఎప్పుడన్నా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవాలంటే ఆ నెంబర్ ఉంది, దానికి హాయ్ అని మెసేజ్ చేయండి. లేదా ఇంకేదన్నా డౌట్స్ అన్నా కూడా కింద కామెంట్లు రాయండి సార్.
ఏపీ గారు ఒక్కసారి పైకి రాగలిగితే వీలైతే ఒక్కసారి రాగలిగితే.
హాయ్ అండి, హాయ్ హాయ్. మీకు ఏదన్నా ఈ పువ్వు ఆర్డర్ పెట్టుకోవాలంటే జస్ట్ హాయ్ అని మెసేజ్ చేయండి సార్. ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే హాయ్ అని మెసేజ్ చేయండి మన వాట్సాప్ నెంబర్కి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి పువ్వును అయితే మీరు ట్రై చేయాలనుకున్నా కూడా జస్ట్ హాయ్ అని మెసేజ్ చేయండి సార్.
మహిళా భక్తురాలు మృతి చెందింది. అయ్యప్ప స్వామి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య పెరగడంతో దర్శనం కోసం వేచి ఉండే సమయం పది.
తన కోసం ఎంత ఏడ్చానో నా పై ఉన్న దేవుడికి తెలుసు.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ శేఖర్ వరంగల్. ఈరోజు ఒక విషయం తోటి మీ ముందుకు వచ్చాను. అరెస్ట్ అయిన వ్యక్తి గురించి. ఐబొమ్మ ఇండస్ట్రీ యాంకర్ రవి అరెస్ట్ అయ్యారు కదా. ఐబొమ్మ ఇండస్ట్రీ సినిమా ఫ్రీగా చూసేవాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఎంతమంది చూశారో ఎంతమంది చూడలేదు అది కాదు మనకు కావాల్సింది. యాంకర్ రవి అరెస్ట్ ఒక భార్య చేతుల్లో అరెస్ట్ అవ్వడం అని మామూలు విషయం కాదు. ఆమె హాయ్ ఎవ్రీవన్.
Eleven Lab Studio is here.
ఎంత గట్టిగా కొట్టాడు. ఎప్పుడు మా నాన్నే నా మీద చేయి చేసుకోలేదు. ఇలా కొట్టించుకోవడానికి నేను పెళ్లి చేసుకున్నాను. తన కూతురు మీద మాత్రం ఒక్క దెబ్బైనా ఏడు. నేను కూడా తండ్రి కూతురునే కదా, అదెందుకు అర్థం చేసుకోడు మనిషి. ఉన్న లక్షణాలు బాగుపడితే ఎంత.
హాయ్ అండి, హాయ్ హాయ్. మీకు ఏదన్నా ఎప్పుడు ఆర్డర్ పెట్టుకోవాలంటే ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. హాయ్ అండి, హాయ్.